నమస్కారం. Sri vartha.
రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ అధినేత, మనందరి ప్రియతమ నేత నారా చంద్రబాబు నాయుడు గారు చేపట్టినటువంటి రా కదలి రా ఒక కార్యక్రమం ముగింపు సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి ఈ రా కదలి రా ముగింపు కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి జిల్లా అధ్యక్షులు బికే పార్థసారథి గారికి, అదేవిధంగా స్థానికంగా ఉన్నటువంటి ఈసారి రెండు వేల ఇరవై నాలుగులో పెనుగొండ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఎన్నికల్లో పోటీ చేయబోతున్నటువంటి కోవెల కవితమ్మ గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి మా వదినమ్మ పరిటాల సునీతమ్మ గారికి, గారికి, పెద్దలు గౌరవనీయులు పాలిట్బ్యూరో సభ్యులు
కందికుంట కాదు.
కాలువ శ్రీనివాసులు గారికి, అదేవిధంగా మాజీ మంత్రివర్యులు పెద్దలు గౌరవనీయులు పల్లె రఘునాథ్ రెడ్డి గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి మాజీ పార్లమెంట్ సభ్యులు నిమ్మల కృష్ణప్ప గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి నా తోటి సహచరులకి, జనసేన పార్టీ నాయకులకు, కుటుంబ సభ్యులకు, అదే రకంగా ఈరోజు అనంతపురం జిల్లాకు తెలుగుదేశం పార్టీ పరిశీలకులుగా ఉన్నటువంటి పెద్దలు గౌరవనీయులు రవీంద్ర గారికి, విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కార్య తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, పాత్రికేయ మిత్రులకు అందరికి కూడా పేరు పేరున నమస్కారాలు. ఈ రోజు మీరు గడిచిన నాలుగున్నర సంవత్సరాల కాలం ఒక్కసారి పెనుగొండ గురించి ఆలోచన చేసుకోవాల్సిన సమయం ఒక పక్కన కుడివైపును చూస్తే చంద్రబాబు నాయుడు గారి ఆలోచనకు అంకురార్పణ ఈ అనంతపురం జిల్లాలో అభివృద్ధికి వేసినటువంటి బీజాలు కనపడతాయి. ఇంకొక వైపున ఎడం వైపును చూస్తే ఎడారిగా ఉన్నటువంటి అనంతపురం జిల్లాని సస్యశ్యామలంగా చేయాలనే ఒక దృఢ సంకల్పంతో అపర భగీరథుడిగా చేసినటువంటి ఆలోచనకు దర్పణం పడుతూ గొల్లపల్లి రిజర్వాయర్ కండ్ల ముందు కనపడుతుంది. ఈ రాయలసీమ బిడ్డలు ఎప్పుడు కూడా నదీ జలాల్ని ఈ ప్రాంతంలో చూస్తామని కలకుండా ఊహించినటువంటి పరిణామాలు, అటువంటి కలని సాకారం చేసినటువంటి ఘనత తెలుగుదేశం ప్రభుత్వానికి, తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారికి మాత్రమే దక్కుతుందని ఈ సందర్భంగా మనమందరం కూడా గుర్తెరగాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అంతేకాదు, ఎప్పుడు కూడా పెనుగొండ అనుకుంటే స్వర్గీయ రవి పరిటాల రవీంద్ర గారి రాజకీయ అరంగేట్రం గడ్డగానే గుర్తు వస్తుంది. అనంతపురం జిల్లా ఉనికిని చాటి చెప్పినటువంటి నియోజకవర్గంలోనే పెనుగొండ గడ్డ ఇప్పుడు కూడా ఈ రాష్ట్రం ఖచ్చితంగా కనపడుతూనే ఉంటుంది. మరియు ఇటువంటి గడ్డ మీద నుంచి ఈ ముగింపు కార్యక్రమం ఈ ముగింపు కార్యక్రమం ఖచ్చితంగా సిద్ధం సిద్ధం అని ప్రగల్భాలు పలుకుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డికి ముగింపు పలకాల్సినటువంటి సభగా ఉంటుందని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ రోజున ఏదైతే నాలుగున్నర సంవత్సరాల కాలం పాటు నిరంతరం అనేకమైనటువంటి అక్రమ కేసులను ఎదుర్కొని అనేక రకమైనటువంటి పోరాటాలకు సిద్ధమై అనేక రకమైనటువంటి ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలకు పోరాడినటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తల స్వప్నం సాకారమయ్యేటువంటి దినం నలభై ఐదు రోజుల్లో మన ముందుందనేది వాస్తవమని సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేసుకుంటున్నాను. మరి అటువంటి స్వప్నాన్ని సాకారం చేసుకోవాలంటే ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్త కూడా ఈ నాలుగున్నర సంవత్సరాల కాలంలో ఎదురొడ్డి ఏ రకంగా పోరాడినాడో అంతకు రెట్టించినటువంటి ఉత్సాహంతో అందరూ కూడా చేతిలో చేయేసి ఈ జగన్మోహన్ రెడ్డికి అంతిమ యాత్రని నిర్దేశించడానికి పనిచేయాల్సినటువంటి సమయం ఆసన్నమైందని గుర్తెరిగి ఆ రకంగానే భవిష్యత్తులో ప్రతి ఒక్కరు కూడా కార్యాచరణ రూపొందించుకుంటారని చెప్పేసి కూడా మీ అందరినీ కూడా కోరుకుంటూ అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. తెలుగుదేశం, జై చంద్రబాబు, జై.